ఏడుపాయలు దిక్కు వస్తుంటే ఫస్ట్ బ్రిడ్జ్ మొత్తం వాటర్, మంజీర వాటర్ ఫుల్ పోతుంది ఫస్ట్ బ్రిడ్జ్లా.
ఒక విలేజా? నాకు అర్థమైతే మొత్తం.
రెండో బ్రిడ్జ్ దగ్గర ఎట్లా పోతున్నాయి వాటర్, పైకి కొడుతున్నాయి బ్రిడ్జ్ మీదకి. మధ్యలో వాటర్ మీద పడుతున్నాయి కూడా బ్రిడ్జ్ మీదకి పోతుంటే. రెండో బ్రిడ్జ్ ఇది. రెండో బ్రిడ్జ్ దగ్గర ఎట్లా పోతున్నాయి వాటర్, పైకి కొడుతున్నాయి బ్రిడ్జ్ మీదకి. మధ్యలో వాటర్ మీద పడుతున్నాయి కూడా బ్రిడ్జ్ మీదకి పోతుంటే. సముద్రం సముద్రం తలపిస్తుంది మొత్తం ఏడుపాయలు మంజీరా నది. ఇక మొత్తం ఎంత ఉందో మధుర ఎట్లా వస్తుందో. ఈయన ఇంత ఉందంటే మధుర అయితే అసలు కనబడుతుంది అనుకుంటే మొత్తం మధుర లెవెల్ అయిపోయింది. అలా బ్రిడ్జ్ ఉంటుంది మధుర కట్ట, ఈయనకు వచ్చి నీళ్ళు. మామూలు అప్పుడు అసలు ఇక్కడ వాటర్ కనబడే కదా. మొత్తం ఎక్కడెక్కడికి వస్తున్నాయి మరి. సింగూరు డ్యామ్ వాటర్ అనుకుంటుంది. మొత్తం మధుర ఎంత హైట్ ఉంటుంది, మొత్తం మునిగిపోయింది అది. ఇక ఇది మూడో బ్రిడ్జ్. ఇది గుడి దగ్గరికి ఇక్కడ డైరెక్ట్ గుడి కాడికి పోతుంది. ఇక మొత్తం ఏదైతే పొంగుతుంది వాటర్ వచ్చేస్తున్నాయి పైకి నుంచి. ఇక టెంపుల్ అటు ఉంటుంది. టెంపుల్ మొత్తం మునిగిపోయింది అనుకుంటా, మునిగిపోయింది అనుకుంటుంది. వాటర్ మధుర బ్రిడ్జ్ పొంగుతుంది.